ఎస్.
మీరు వినే ఉంటారు, అన్నీ చేస్తాం చేస్తాం కాదు, చేసి చూపించమనండి, తర్వాత స్వాగతిస్తామని చెప్తున్నారు. అంటే ఏంటి అసలు ఈ ట్రూ డౌన్ ఛార్జీల పేరుతో ప్రజలకే మళ్ళీ తిరిగి ఇవ్వాలి, ప్రజలకు కట్టిన సొమ్ము ప్రజలకే మళ్ళీ తిరిగి ఇవ్వాలి అంటే గత YCP ప్రభుత్వం ప్రజల నుంచి బలవంతంగా లాక్కుంది, మేము దాన్ని మళ్ళీ తిరిగిస్తున్నామని చూపించే ప్రయత్నమా అసలు ఏంటి? దీని గురించి మీరేం చెప్తారు?
అంటే కూటమి ప్రభుత్వం చర్చలో పాల్గొన్న వాళ్ళందరికీ స్వాగతం అండి. ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన దాంట్లో కూడా ట్రూ ఛార్జెస్ కూడా ఉన్నాయి. అయితే ఈఆర్సీ రికమెండ్ చేసింది మనం వీటిని వాపస్ చేయొచ్చు అని. కరెక్ట్, లోడ్ బడ్జెట్లో ఉన్నమాట వాస్తవం. డిస్కామ్లు కానీ మామూలుగా ఉన్న వాటికి అన్నిటి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 13,000 14,000 కోట్ల చిల్లర లోడ్ బడ్జెట్లో ఉంది విద్యుత్ శాఖకి ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. అయితే అవన్నీ కూడా అంటే మనం ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం కాబట్టి అన్ని రకాలుగా దాని ఖర్చు ప్రభుత్వం మీద పడుతుంది, ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది, మనం ఒప్పుకున్నాం కాబట్టి. రెండోది ట్రూ ఛార్జెస్ కూడా వాళ్ళు ఈఆర్సీ ఏం చేసిందంటే దాన్ని అంటే ఇవ్వటం ఎట్లా అనేది దానికి సిస్టమ్ కూడా ఇంకా ఏం చేయాలంటే పైసలు నేరుగా ఇవ్వరు. వెంకటేశ్వర రెడ్డి గారు ఆలోచించాల్సింది ఏంటంటే ఏదో కట్టించుకున్న డబ్బులు 10,000 5,000 2,000 కట్టించుకుంటే వాపసు, 1,000 కట్టించుకుంటే వాపసు కాదు. అదేంటంటే మంత్లీ బిల్లులో దాన్ని డిక్రీజ్ చేసేటట్టుగా ఒక సిస్టమ్ తయారు చేస్తున్నారు. దానికి ఇంకా దానికి రాలా, నామ్స్ రాలా. కానీ ఏదున్నప్పటికీ కూడా ప్రజల మీద ఆ రోజు భారం పడ్డటువంటి దాన్ని తీసేయాలనేది కూటమి ప్రభుత్వం ఆలోచన ఉంది.
అవును.
దాన్ని గైడ్ లైన్స్ కూడా వస్తాయి త్వరలో. రెండోది పోతే ఇప్పుడు ఇచ్చిన హామీలు 1 year అవుతుంది. ఇచ్చిన హామీలు మొదలు పెట్టాం కదా, గ్యాస్ సిలిండర్ ఇచ్చాం కదా, అమ్మఒడి ఇచ్చాం కదా, రైతాంగానికి కూడా రేపు ఆగస్టు 15 నుంచి బస్ ఫ్రీ పాస్ కూడా ఇస్తున్నాం కదా. మొత్తం ఆర్థిక వ్యవస్థను కుప్ప చేసిపోయినారు. మేము ఇస్తామన్నమాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఫస్ట్ రాగానే అంటే ఆ ఎన్నో ఇచ్చింది అందరికి ఇస్తే 11 ఎందుకు వస్తాయి, మొత్తం వచ్చాయి. కానీ ఇవాళ జరిగింది ఏంటంటే అప్పులు తెచ్చి మొత్తం ఇచ్చారు. మేము అప్పులు తేవని కాదు, తెస్తాం, కానీ ఆర్థిక పరంగా నిలదొక్కుకోవాలా, ప్లస్ సంక్షేమ పథకం కూడా ఇవ్వాలనేది రెండు కళ్ళు కూటమి ప్రభుత్వానికి. ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచాలా, రెండోది డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉండాలా, ప్రజల సంక్షేమం ఉండాలనేది మా ప్రధాన బాధ్యత. అందుకని దాంట్లో భాగంగానే మీరు గమనించారో లేదు, ముఖ్యమంత్రి గారు ఏ సభలో అయినా అందరూ ఏమనుకుంటారంటే ఏంటి ముఖ్యమంత్రి గారు ప్రతిసారి చెప్తున్నారు, ఉన్న ఆర్థిక పరిస్థితిని ప్రజల్ని ఎడ్యుకేట్ ప్రజలకు చెప్తున్నారు, విన్నవిస్తున్నారు, ఈ రకంగా ఉంది, ఇగో ఈ స్కీమ్ ఇప్పుడు ఇస్తున్నాం, ఈ స్కీమ్ ఇవ్వబోతున్నాం అని చెప్పి చెప్తున్నాం. ఏది ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ బాగుపడిన తర్వాత ప్రతి పైసా కూడా పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు అల్లాలి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రెండో వ్యూహం కూడా, మేము P4 ఎలక్షన్లో చెప్పింది కాదు ఇది. P4 అంటే ఒక సామాజిక బాధ్యత, అది ప్రభుత్వ పథకాలు ఎన్నైనా ఇవ్వచ్చు. P4 అనేది సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసాలను తగ్గించడం కోసం బంగారు కుటుంబాలను కొన్ని తీసుకొని వాటిని డెవలప్ చేయడం కోసం ఇవాళ 10 లక్షల చిల్లర చేరింది. అది దాని మీద రివ్యూస్ నడుస్తున్నాయి. అంటే ఒక పెద్ద గణనీయమైన మార్పు, ప్రజా సంక్షేమం ఇచ్చుకుంటూ ప్రభుత్వం మీద కొంత భారం తగ్గించడం కోసం బడ్జెట్ విషయంలో కొంత ఇది ఉంది కాబట్టి P4 విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు సమాజంలో బ్రహ్మాండంగా వెళ్ళిపోయింది. అది పూర్తిగా ఈ 5 సంవత్సరాల్లో P4 కనుక సక్సెస్ అయితే YCP కి అంటే వాళ్ళు చెప్పుకోవడానికి ఏముండవు.
ఎస్
వాళ్ళ మేము చూస్తున్నాం, ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా అధికారంలో ఉన్న వాళ్ళకి సూచనలు చేయొచ్చు, లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ తరపున మాట్లాడొచ్చు. ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఇంకా ఇబ్బంది పెట్టేటట్టుగా చేస్తున్నారు. చూసాము నిన్నటి పర్యటన, మొన్నటి పర్యటన చూసాం, అంతకుముందు పర్యటన చూసాం. ఎందుకు ఈ రకమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళనలో ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. ప్రజల్లో అంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలా. ప్రజలు వస్తారు, నాయకుడు, ప్రతి నాయకుడు ప్రతిపక్ష నాయకుడుకు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు జనంలోకి వస్తే జనం విపరీతంగా వచ్చారు, 23 సీట్లు వచ్చినప్పుడు కూడా. కాబట్టి జనం నాయకుడిని చూడటం కోసం ఏదో వస్తారు, కానీ కొంత రిస్టోర్ కావాల్సిన అవసరం ఉంది కదా. మనం కూడా ఇంకా మనకి ఇంకా జ్ఞానోదయం కాకపోతే ఎట్లా?
రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు, రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు
ఇప్పుడు మొన్న మామిడిది అన్ని విజువల్స్, డ్రోన్ విజువల్స్ తో సహా కూడా బట్టబయలు చేసిన తర్వాత సమాజంలో ఏం అర్థం పోతుందో. నిజమే, ఒకవేళ నిజంగా కూడా మీరు చేయకున్నా రైతులే ట్రక్కులు తీసుకొచ్చి ఒకవేళ మామిడి పండ్లు ఆడబోస్తున్నారు అనుకో, ఒక బాధ్యతగా ఒక లీడర్ ముఖ్యమంత్రి చేసిన ఈ రాష్ట్రానికి నువ్వు ఏం ఎడ్యుకేట్ చేయాలి ప్రజల్ని? అవి అమ్ముకుంటే ఆ 4 రూపాయలు ప్రభుత్వం ఇచ్చే 12 రూపాయలు ఎంతో కొంత వస్తుంది కదా, వాళ్ళని ఎందుకు ఆగం చేయాలా? మనం ఎడ్యుకేట్ చేయలేమా? అలా చేయటానికి వీలు లేదని చెప్పలేమా? ఏం పద్ధతి ఇది?
రైట్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఏంటంటే ప్రజల్లో లేని వ్యతిరేకత ఉన్నట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారా?
అంటే సమాజంలో ఏం నేర్పించబోతున్నారు? ఎస్, నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ఇంతలోకే నిజ.